హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే పిల్లలు బాగా కొంచెం పిల్లలకి బాగా బలాన్ని ఇచ్చే స్నాక్ చేసేసుకుందామండి. పల్లీలు అండ్ పల్లీలు చాలా ప్రోటీన్ ఫుడ్, అది అందరికీ తెలిసిందే. నట్స్, పెసలు, పప్పులు, పచ్చిపప్పు వీటిల్లో మొత్తం ప్రోటీన్ ఫుడ్డే కదండి. ఇలాంటి మంచి హై ప్రోటీన్ దాంట్లో ఒక్క ఎగ్ కలిపేసామనుకోండి, ఎగ్ కూడా ప్రోటీన్ ఫుడ్డే, అందరికీ తెలుసు. ఈ రెండు ప్రోటీన్స్ కలిపితే పిల్లలకి ఇంకా ఎంత బలాన్ని ఇస్తుంది. అలాంటి మంచి బలాన్ని ఇచ్చి స్నాక్ చేసేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. మీ కొట్టే లైక్ ఒక్క మీరు ఇప్పుడు ఒక వీడియో చూశారు అని అంటే లైక్ చేశారు అయితే ఆ లైక్ ఇంకొకరు చూడటానికి ప్రోత్సాహం పడుతుందన్నమాట. ఎందుకు అని అంటే ఆ లై మీరు కొట్టే లైక్ మన వీడియోని ఇంకా ఒక పది మందికి చూపించే విధంగా పైన అంటే స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. అందుకని ప్రతి వీడియోకి లైక్ కొట్టండి, చూసిన ప్రతి దానికి. ఇప్పుడైతే ఒక ఎడల్పాటి గిన్నె తీసుకోండి, ఈ టైప్లో నేను తీసుకున్న దానిలాగా. ఇవైతే ఒక వంద గ్రాములు పల్లీలు ఉంటాయండి. వంద గ్రాముల మీద కొంచెం ఉండొచ్చు, అప్రాక్సిమేట్లీగా అయితే నేను చెప్పలేను. వంద గ్రాములు దాంట్లో ఒక ఎగ్ బీట్ చేసుకున్నాను. తర్వాత అయితే బాగా కలిసిపోవాలన్నమాట. ఒక ఎగ్ పగలకొట్టి వేసుకున్న తర్వాత బాగా మనకి పల్లీల్లో కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుందాము. సాల్ట్ కొంచెం వే తక్కువ వేసుకోండి. మామూలుగా అయితే వాటర్తో కలుపుకునేటట్టయితే కొంచెం ఉప్పు కారం సమానంగా వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ షో ఎగ్గులో కొంచెం అంటే లైట్గా సాల్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది, అందరికీ తెలుసు. కొంచెం తక్కువ వేసుకొని ఇంకా తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా అండ్ ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక్కడ నేను చిన్న స్పూన్ వాడానండి, అందుకని రెండు టేబుల్ స్పూన్స్ వేశాను. మామూలుగా అయితే పెద్ద స్పూన్ ఒకటి టిఫిన్ స్పూన్ అయితేనేమో ఒక టేబుల్ స్పూన్ సరిపోయిద్ది, ఎక్కువైతే మరీ అదే స్మెల్ వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడైతే మనం వేసిన పసుపు పసుపు వేసుకోవచ్చు, నాకు అంతగా నచ్చదు. కొన్ని కొన్ని వాటిల్లో నాకు అసలు కొద్ది పసుపు నచ్చదండి. అంటే మాకెళ్ళి పునుగుల్లో కూడా పసుపు వేయరు. ఇక్కడ పునుగుల్లో అంటే మా అత్తవారి ఇంటి దగ్గర అయితే వినుకొండలో పసుపు కొంచెం వేస్తారంట. అవి అలాంటివి నాకు కొన్ని నచ్చవన్నమాట, నాకు నచ్చవు. అండ్ ఇప్పుడు వేసిన ఉప్పు, కారం, మసాలా అండ్ ఇవన్నీ బాగా కలుపుకుందాము. చూడండి, పల్లీలకి బాగా పట్టేటట్టు కలుపుకున్నాము కదా. చూడండి, ఇప్పుడు వాటర్ ఏమీ వేయకుండా ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంది కదా ఈ శనగగుండ్లు, ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీకి రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుందాం.
సరిపోతుంది. ఇప్పుడు అదే క్వాంటిటీ శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు ఈ శనగపిండి వేసుకున్న తర్వాత కూడా వాటర్ ఏం లేకుండా దాంట్లో లిక్విడ్తోనే ఆ వాటర్ అదే మనకి ఎగ్ కన్సిస్టెన్సీ వేసాం కదా, దానితోనే మొత్తం చూడండి చక్కగా కలిసిపోయేటట్టు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకేమన్నా ఎగస్ట్రా కావాలంటే అసలు వాటర్ వేసుకోకూడదు. వాటర్ వేసుకుంటే టేస్ట్ అనేది తేడా వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా కలిసిపోతుంది. చూడండి మనం వేసిన ప్రతి ఒక్కటి పల్లీలకి మనం ఇప్పుడు పల్లీలకి మూడు రకాల కోటింగ్ వేసామన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఎగ్ బీట్ చేసుకొని బాగా అది కోట్ చేసాము. తర్వాత వచ్చేసి ఉప్పు, కారం, మసాలా అవి వేసాం. తర్వాత వచ్చేసి బియ్యం పిండి అండ్ శనగపిండి, ఈ మూడు కోటింగ్లు కలిసి బీట్ చేసి కలుపుకున్నాము. ఒక్కొక్క పల్లీకి బాగా కలిసి చూడండి ప్రతి ఒక్క పల్లీకి ఉందన్నమాట. ఇది ఇలా పెట్టుకొని ఒక నిమిషం అలా చేసేసుకుంటూనే నేను పక్కనైతే ఆయిల్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాకూడదు, మోయినంగా కాగాకే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి వేసుకోవచ్చు, మళ్ళీ నాలుగైదు వేసుకున్నా కానీ అది నూనెలోకి వెళ్ళాక విడిపోయి చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది మొత్తం చేసుకునేది ఒకటి, అండ్ చేశాక మనం కాల్చుకునేటప్పుడు అంటే వేయించుకునేది ఇంకొకటి ఎత్తు అనమాట. ఈ వేయించుకోవడంలో కూడా ఉంటుంది, ఎందుకంటే ఇవి ఒక ఐదు నిమిషాలకి వెంటనే వేగినట్టు అనిపిస్తాయి. కాకుండా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకున్నామంటే మనకి సెంటర్లో మనకి చెనక్కాయ పకోడీ ఉంటుంది చూడండి, టేస్ట్ అయితే అలా ఉంటుంది కానీ ప్రోటీన్స్ అలా ఉండవు కదండి. మనం ఎగ్ వేసాం కదా దీంట్లో, ఆ ఎగ్కి టేస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. మనం బయట కొనుక్కున్న దానికంటే కూడా ఇంకా టేస్ట్ పెరుగుతుంది. చూడండి ఎలా వచ్చిందో, సేమ్ మన షాపుల్లో ఉన్నట్టే ఉంటుంది. నాకైతే కరెక్ట్గా ఒక పావు గంట కూడా పట్టలేదండి. ఎందుకంటే దీంట్లో మనం చేసింది ఏముంది చెప్పండి, ఇంట్లో ఉన్న పల్లీల్లో ఒక ఎగ్ వేసి కలిపి ఉప్పు, కారం, మసాలా అండ్ పిండ్లు వేసుకొని కోట్ చేసుకొని ఇంట్లో ఉన్న నూనె పదే పది నిమిషాలండి, ఇంక అంతకంటే ఎక్కువ పట్టలేదు నాకు టైం. చూడండి ఈ రకంగా ఇప్పుడైతే అయిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము.
ఇలా మొత్తం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా సూపర్గా ఉన్నాయి. మా పిల్లలకి బాగా నచ్చాయి అన్నమాట. ఇంక తర్వాత లాస్ట్ వాయిల్లో నాలుగు కరివేపాకు రెబ్బలు వేసి మనం కొంచెం షాప్లోకి ఇచ్చామంటే పిల్లలు మనమే మనం చేసామా, నువ్వు చేసావా బయట చేసావా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చూడండి నేను వేసిన కోటింగ్ శనగిత్తనాలకి ఎంత చక్కగా పట్టి లోపల ఇత్తనం కూడా బాగా వేగింది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజేశ్వర్. లైక్.